Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం 11వ భాగాన్ని వినేద్దాం. Past completed. గతం ఇద్దరి వర్షంలో నేనే చెప్పాను. బట్ ధనంజయ్ శశికి చెప్పే దాంట్లో పిండాలు మార్చింది చెప్పడు, మిగతాదంతా చెప్తాడు. అంటే ఆస్తి విషయం, వాళ్ళ పేరెంట్స్ డెత్ విషయం, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ డెత్ గురించి, రామాపురం చేరడం గురించి చెప్తాడు. యశోధర్ గారి వర్షంలో విక్రమ్ పేరెంట్స్ చనిపోయింది ఉండదు, ఎందుకంటే అతనికి తెలియదు కాబట్టి. అలాగే విల్లు కూడా దాని గురించి కూడా తెలియదు, మిగతాదంతా చెప్తాడు. ధనంజయ్ ద్వారా వాళ్ళ అమ్మ నాన్న స్టోరీ అంతా విన్న శశి ఏడుపు ఆపుకోలేక అనుని పట్టుకొని ఏడుస్తూనే, మీకు మనసులా వచ్చింది నిండు ప్రాణాలు పోతుంటే చూస్తూ ఉండడానికి? నేనేం పాపం చేశానని నన్ను మా అమ్మ నాన్నకి దూరం చేశారు? డబ్బుల కోసం ఎంతకైనా దిగజారుతారా? అసలు మీరు మనుషులేనా అని వెక్కిళ్ళు పెడుతూ బాధని దాచుకోలేక అడుగుతుంది. ధనంజయ్ శ్యామల మౌనంగా ఉండిపోతారు, ఏమీ మాట్లాడకుండా. డబ్బు కోసం అంత నీచమైన పని చేసిన మీ కడుపున మేం పుట్టామని అనుకుంటేనే అసహ్యం వేస్తుంది మా మీద మాకే అని ఏహభావంతో చెబుతుంది అను. ఆ మాటలు వాళ్ళకి శూలాల్లా గుచ్చుకుని వాళ్ళు చేసినవన్నీ వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తుండేసరికి ఇద్దరిలో పశ్చాత్తాపం మొదలవుతుంది. కాసేపటికి ఫ్లైట్ ల్యాండింగ్ అనౌన్స్మెంట్ రావడంతో నిద్రలో మునిగున్న మురుగేష్ లేచి శశి వాళ్ళ దగ్గరికి వస్తాడు. అతన్ని చూడటంతో చంపేయాలనిపించేంత కోపం వస్తున్నా ఏమీ చేయలేక మౌనంగా ఉంటుంది శశి. ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక అందరూ దిగి బయటకు వచ్చేసరికి వెహికల్స్ రెడీగా ఉండడంతో అందులో ఎక్కి నేలమండ్రిగంకి బయలుదేరతారు. దారి పొడవునా వాళ్ళ నాన్న ఇంటికి వెళ్తున్నానన్న సంతోషం కొంచెం ఉండడంతో రోడ్డు మీద దృష్టి నిలిపి వాళ్ళ నాన్న అమ్మ గురించి, ధనుంజయ్ చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ యశోధర్ గారు చెప్పడం కంప్లీట్ చేశాక అందరి హృదయాలు భారంగా మారుతాయి. అందరూ కొంచెం తేరుకున్నాక అభి వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి మోకాల మీద కూర్చుని ఇద్దరు చేతులు పట్టుకుని, నన్ను క్షమించండి, మీ ఇద్దరు ఆ రోజు నేను చూసింది వినిందే నిజమనుకుని మిమ్మల్ని ఇన్ని సంవత్సరాలుగా బాధ పెట్టాను అని ఇద్దరినీ కలిపి హగ్ చేసుకుంటాడు. ఉమా గారు యశోధర్ గారు ఇప్పటికైనా అభి వాళ్ళని నమ్మినందుకు సంతోషపడి అభిని హత్తుకుని ఉండిపోతారు. ఆ క్షణాలని మనసారా ఆస్వాదిస్తారు. యశోధర్ గారు తేరుకొని, అభి ఇప్పుడు నువ్వు చెప్పు, నీకెలా మురుగేష్ శశి గురించి తెలిసింది? నువ్వు మురుగేష్ ఫ్యాక్టరీస్ని క్లోజ్ చేయించడం ఏంటి అని అడుగుతాడు. నాకు అత్త మామ ఉన్న రూమ్ అంటే చాలా ఇష్టం నాన్న. ఆ రూమ్లో నాకు ఎన్నో మెమరీస్ ఉన్నాయి, వాళ్ళు ఉన్నప్పటివి. నాకెప్పుడు లోన్లీనెస్ అనిపించినా ఆ రూమ్లోనే ఉంటాను. నేను ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాక అక్కడ ఒక అమ్మాయి ప్రపోజ్ చేసింది, రిజెక్ట్ చేసి వచ్చేసాను. కానీ అమ్ము బాగా గుర్తుకొచ్చింది. దాంతో ఆ రూమ్కి వెళ్ళి చిన్నప్పటి ఫొటోస్ అన్నీ చూద్దామని ఆల్బమ్స్ తీస్తుంటే అత్త శారీస్ అన్నీ కింద పడ్డాయి. వాటిని తిరిగి పెడుతుంటే లోపల ఒక చిన్న లాక్ లాగా కనిపించింది.
ఓపెన్ చేద్దామంటే రాలేదు. దాంతో గౌకి కాల్ చేసి మెకానిక్ని తీసుకురమ్మన్నాను. అతనొచ్చి లాక్ ఓపెన్ చేసి వెళ్ళిపోయాడు. అందులో డైరీస్ ఇంకా కొన్ని డాక్యుమెంట్స్ ఉంటే నేను గౌ అవన్నీ చదివాం. డైరీస్ రాసే అలవాటు మామకి ఉన్నట్టుంది. వాళ్ళ ఊరి గురించి, ఇంట్లో వాళ్ళ గురించి, మన గురించి ప్రతి విషయం రాసున్నాడు. అవన్నీ చదివాక మురుగేష్ని, వాడి భార్యని చంపేయాలన్నంత కోపం వచ్చింది. బట్ చంపేస్తే ఒక్కసారే ప్రాణం పోతుంది. అలా కాకుండా ఎందుకు బ్రతికున్నాను అనేలా చేద్దామని ఫిక్స్ అయ్యాం. ఆ రోజు నుంచి మురుగేష్ గురించిన డీటెయిల్స్ గ్యాదర్ చేయడం మొదలుపెట్టాం. విక్కీ మామ అమ్మ నాన్న చనిపోయాక ఊరంతటినీ వాళ్ళ గుప్పెట్లో పెట్టుకుని వాళ్ళకి నచ్చినట్టు ఆడిస్తున్నారు. సొంత ఊరిలో ఒక ఫ్యాక్టరీ, మదురైలో ఒకటి, చెన్నైలో ఒకటి, హైదరాబాద్లో ఒకటి, 4 ఫ్యాక్టరీస్ రన్ చేస్తున్నాడు. నేను గౌ ఇద్దరం ప్రతిదీ పక్కాగా ప్లాన్ చేసుకుని ఒక పక్క చదువుకుంటూనే ఇంకో పక్క వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ మురుగేష్ అంటే పడకపోయినా తప్పక తల వంచి భయపడి బ్రతుకుతున్న రమేష్ అనే స్టూడెంట్ హెల్ప్తో వాళ్ళ ఫ్యామిలీ మనుషుల్లాగానే వెళ్ళినప్పుడంతా అక్కడే స్టే చేసి మురుగేష్కి కానీ వాళ్ళ మనుషులకు కానీ డౌట్ రాకుండా ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుని ఒక్కో ఫ్యాక్టరీని క్లోజ్ చేయించాం. ఆ ఫ్యాక్టరీస్ క్లోజ్ చేయించడానికి మాకు 4 years పట్టింది. మా చదువు అయ్యి మేము ఓన్ కంపెనీ స్టార్ట్ చేసి అందులో బిజీ అయ్యి 2 years వెళ్ళలేకపోయాం. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మురుగేష్ అకౌంట్ డీటెయిల్స్ చూసి ఎవరికో ఎవ్రీ మంత్ మనీ పంపుతున్నాడని వాళ్ళ డీటెయిల్స్ కలెక్ట్ చేసి ఇచ్చాడు రమేష్. నేను గౌ ఆ డీటెయిల్స్ తీసుకుని ఎంక్వైరీ చేద్దామనే లోపే ఫారిన్ కంపెనీ ప్రాజెక్ట్లో ప్రాబ్లం అయిందని వెళ్ళలేక ఆగిపోయాం. ప్రాజెక్ట్ మొత్తం సెట్ అయ్యాక వెళ్దాం అనుకునే లోపే శశినే నాకు ఎదురుపడింది. తన్ని చూడడంతోనే మా ఇద్దరికి దగ్గర రిలేషన్ ఉండి తను నా సొంతం అనే ఫీలింగ్ వచ్చింది. బట్ అప్పుడే బయటపడలేక ఇంకెక్కడో వదిలిపెట్టలేక ఇంటికి తీసుకొచ్చాను. శశి తన గురించి డీటెయిల్స్ చెప్పాక నాకు డౌట్ స్టార్ట్ అయ్యి రమేష్కి పని అప్పగించాను. తను కలెక్ట్ చేసి ఎప్పటికప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండేవాడు. అప్పుడే నేను గౌ బెంగళూరు వెళ్ళి ఆర్యా వాళ్ళని కలుసుకుని ఇంకొన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాక తనే నా అమ్ము అని డౌట్ కన్ఫామ్ అయింది. బట్ ఏం జరిగిందో తెలుసుకోవడానికి మాత్రం ఎన్ని రోజులు పట్టింది అంటాడు అభి. బావా, నైట్ నువ్వు అక్క బర్త్డే తనకు కూడా తన పెళ్లి రోజే తెలుసునని చెప్పావు కదా, నువ్వు దగ్గరుండి చూసినట్టు అలా ఎలా చెప్పావు అని అడుగుతాడు ఆర్య. ఆ వచ్చిన పెళ్లి కొడుకుని వాటితో పాటు యాక్ట్ చేసిన గ్యాంగ్ మొత్తాన్ని శశి డీటెయిల్స్ కోసమని ఉతికితే మాకేమీ తెలియదు సార్, డబ్బుల కోసం ఇలా చేశామని చెప్పి మీ ఇంట్లో ఎప్పటి నుండో నమ్మకంగా ఉన్న సర్వెంట్స్ని అడిగితే తెలుస్తాయి, అతనే మాకు డబ్బులిచ్చి మాట్లాడింది అని చెప్తాడు. అడగంగానే మా పనోడు చెప్పేశాడా బావా? అడగంగానే చెప్పడానికి వాడేమన్నా నా బామర్దా? వాడికి డబ్బులు ఎర్రయేసినా కూడా చెప్పలా. ఇంకా ఇలా కాదని వాడిని ఎత్తుకొచ్చి బాడీలో ఉన్న బోన్స్కి మసాజ్ చేస్తే అప్పుడు చెప్పాడు అని కూల్గా చెప్తాడు అభి. మురుగేష్కి శశి బిడ్డ కావాలి అన్నావు కదా, ఎందుకు అలా అని అర్థం కాక అడుగుతారు యశోధర్ గారు.
మామ కబోర్డ్లో డాక్యుమెంట్స్ దొరికాయి అన్నాను కదా, అందులోనే విల్లు కూడా ఉంది. దాన్ని బట్టే నాకు శశినే అమ్ము అని డౌట్ వచ్చింది. బట్ అప్పుడు అంత కాన్సన్ట్రేషన్ చేయలేదు, చేసేసరికి లేట్ అయింది అని బాధగా చెప్తాడు అభి. ఇంత తెలిసిన నువ్వు శశిని పెళ్లి చేసుకోకుండా మళ్ళీ వాడితో ఎందుకు పంపించావు అభి? వాడు ఇప్పుడు ఎవరితోనైనా బలవంతంగా పెళ్లి చేస్తే ఏంటి పరిస్థితి? శశితో నా పెళ్లి మామ వాళ్ళింట్లో మనందరి మధ్య భయం లేకుండా ప్రశాంతంగా జరగాలి నాన్న అని ఇంకా చెప్పబోయేసరికి అభి, మీ అత్త మామ విషయంలో మేం తప్పు చేయలేదని నీకు ముందే తెలుసు కదా. డైరీ చదివినప్పుడే ఏం జరుగుంటుందో అర్థం చేసుకున్నాను, కానీ అమ్ము గుర్తుకొచ్చేసరికి మొండిగా ఉండిపోయాను. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే తలదించుకుని చెప్తాడు. యశోధర్ గారు అభి భుజం చుట్టూ చెయ్యేసి, అప్పుడు నేను కొంచెం ధైర్యం చేసి ఉండుంటే ఈరోజు వాళ్ళు నా ముందు ఉండేవాళ్ళేమో అభి, నువ్వు చేసిన దానికి బాధపడ్డా అర్థం చేసుకున్నాను. ఇంకా ఆ విషయం వదిలి శశిని ఎలా తీసుకురావాలని ప్లాన్ చేసావో చెప్పు అంటారు. రేపు మార్నింగ్ మన చార్టర్ ఫ్లైట్లో శశి దగ్గరికి వెళ్తున్నాం అందరం అని, మీకు ఎవరికీ అభ్యంతరం లేదు కదా రావడానికి అని అడుగుతాడు. అస్సలు లేదు అని అందరూ ముక్తకంఠంతో చెప్తారు. అన్నయ్య, శశిని తీసుకురావడానికి నేను కూడా వస్తాను, మా నాన్నతో మాట్లాడు అంటుంది ఇందు. అప్పటి వరకు గమనించిన ఇందుని, నువ్వెవరమ్మా, ఎప్పుడూ చూడలేదు నేను నిన్ను అని అడుగుతారు ఉమాగారు. అభి సురేష్ గారు నీలిమ గారి వైపు చూసి, మీకు కాబోయే కోడలత్త అని చెప్తాడు. వాళ్ళిద్దరూ ఒకరి మొహాలొకరు చూసుకుంటే గౌ ఇందుని తీసుకెళ్లి వాళ్ళ ముందు నిల్చోబెట్టి, నేను తనని 4 ఏళ్ళుగా ప్రేమిస్తున్నానమ్మా, మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. మరి మేము వద్దంటే ఏం చేస్తావు? మీరు వద్దంటే పెళ్లి చేసుకోకుండా మనవడినో మనవరాలనో దింపి మీ చేతిలో పెడతా, అప్పుడు మాకు పెళ్లి చేయక తప్పదు కదా అని అమాయకంగా చెప్తాడు. నీలిమ గారు గౌ తల మీద మొట్టి ఇందుని దగ్గరికి తీసుకుని, నువ్వు అభికి నచ్చావంటే మాకు నచ్చినట్టే, ఎందుకంటే చిన్నప్పటి నుండి గౌ అభి కలిసే ఉన్నారు కదా, వాడి ఇష్టాలు మాకన్నా అభికే ఎక్కువ తెలుసు, శశిని తీసుకొచ్చాక మీ ఇంట్లో మాట్లాడదాం అని చెప్తారు. ఇందు సరే అని తలూపి గౌ పక్కన నిల్చునుంటుంది. ఇంకా అందరూ వెళ్ళి పడుకోండి, పొద్దున అందరం నా కోడల్ని తీసుకురావడానికి వెళ్ళాలి అని ఉమాగారు చెప్పేసరికి, అమ్మా మీరు కూడా ఇక్కడే స్టే చేయండి అంటాడు అభి. లేదభి, ఇంటికెళ్ళి సర్వెంట్స్కి చెప్పి లగేజ్ తీసుకుని ఎర్లీ మార్నింగ్ అంతా వచ్చేస్తాం అని చెప్పి ఆ ఇంటికి వెళ్ళే వాళ్ళు అక్కడికి, ఇక్కడ ఉండే వాళ్ళు పడుకోవడానికి వాళ్ళ వాళ్ళ రూమ్స్కి చేరుతారు. అభికి మాత్రం నిద్ర రాక శశినే కళ్ళ ముందు కదులాడుతూ ఉండేసరికి వెళ్ళి గార్డెన్లో మామిడి చెట్టు కింద కూర్చుని రూపులేని డెకరేషన్ని చూస్తూ ఉంటాడు. ఆర్యాకి నిద్ర పట్టక తన రూమ్ బాల్కనీలోకి వచ్చి నిల్చునుంటాడు. తల తిప్పి గార్డెన్ వైపు చూసేసరికి అక్కడ అభి కనిపించి, బావ ఈ టైంలో అక్కడేం చేస్తున్నాడు ఒంటరిగా అనుకుని గార్డెన్ వైపుకి వెళ్తాడు. ఆర్య అభి దగ్గరకు వచ్చి భుజం మీద చెయ్యేసి, బావా ఇక్కడేం చేస్తున్నావు అది ఈ టైంలో అని అడిగేసరికి ఈ లోకంలోకి రాడు.
నథింగ్ ఆర్య, నిద్ర పట్టక ఇక్కడ కూర్చున్నాను. నువ్వు పడుకోలేదా ఇంకా? లేదు బావా, శశి అక్క పేరెంట్స్ గురించి విన్నాక ఏదో తెలియని బాధగా ఉంది. కేవలం డబ్బు కోసం ఎలా చంపేశారు బావా అంత దారుణంగా అని బాధగా అడుగుతాడు. ఆర్య, మీ పేరెంట్స్ గురించి చెప్పు. వాళ్ళు నిన్ను అనుని బాగా చూసుకున్నారా? నీకు అనుకి కూడా వాళ్ళంటే ఇష్టం కదా. ఇప్పుడు వాళ్ళ ఒరిజినల్ తెలిసాక నీకేమనిపిస్తుంది? తప్పు చేశారనిపిస్తుంది. అతనెవరో డబ్బు ఆశ చూపించాడని ఇంత ఫ్యామిలీ ఉన్న శశి అక్కని అక్కడ ఒక అనాథగా ట్రీట్ చేయడం నాకు నచ్చలేదు బావా. వాళ్ళు నా తల్లిదండ్రి అయ్యుండొచ్చు, బట్ చిన్నప్పటి నుంచి వాళ్ళు శశి అక్క విషయంలో చేసే ప్రతి పని నాకు తెలుసు కాబట్టి చాలా బాధగా ఉంటుంది. ఇప్పుడంటే శశి అక్క ఈ ఇంటి బిడ్డ అని తెలిసింది, బట్ చిన్నప్పటి నుంచి అయితే మా సొంత అక్కే కదా. వాళ్ళు మా మీద ఎంత ప్రేమ చూపించినా ఏదో లోటు మాత్రం ఉంది బావా, అదేంటో తెలియట్లేదు అని దిగులుగా చెప్తాడు ఆర్య. ఎందుకంటే మీరు కూడా ఈ ఇంటి బిడ్డలే ఆర్య. ఆ విషయం నీకు చెప్పాలని అనిపిస్తున్నా మిమ్మల్ని తన కడుపులో మోసి కని పెంచిన మీ అమ్మకి దూరం చేసిన వాడిని అవుతానేమో అని బాధగా ఉంది అని మనసులో అనుకుంటాడు అభి. ఏంటి బావా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, పిలుస్తున్నా వినిపించుకోకుండా? ఏం లేదు ఆర్య, మీ అక్కకి ఇవన్నీ తెలిస్తే ఎలా తీసుకుంటుందో అని ఆలోచిస్తున్నాను అంటాడు. నువ్వున్నావు కదా బావా తనని చూసుకోవడానికి, నువ్వు తన పక్కన ఉంటే తనకి సంతోషం తప్ప బాధని దరిచేరనివ్వవు అని చెప్తాడు ఆర్య. నా మీద బాగానే నమ్మకం ఉంది బామ్మర్ది నీకు అని నవ్వుతూ చెప్పి, పద కాసేపు రెస్ట్ తీసుకుందాం, రేపు అక్కడ చాలా పనులు చేయాలి మనం అని ఆర్యతో పాటు ఇంట్లోకి నడుస్తాడు అభి. ఇంటికి వెళ్లే వరకు పరిసరాలను చూస్తూ గడిపేస్తుంది శశి. ఇంటి మెయిన్ ఎంట్రన్స్ నుంచి కారు లోపలికి వెళ్తుంటే అభి ఇంటికి డబ్బులు ఉన్న ఆ ఇంటిని ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. కారు ఆగగానే కిందికి దిగి శశిని దిగమని ఇంట్లోకి లాక్కెళ్తాడు మురుగేష్. అక్కని అంటిపెట్టుకుని అను కూడా లోపలికి వెళ్తే ఆ వెనకే ఫాలో అవుతారు ధనుంజయ్, శ్యామల. వీళ్ళు లోపలికి వచ్చేసరికి ఎరుపు రంగు కంచి పట్టు చీర కట్టుకుని, నుదుటిన రూపాయి బిల్లంత బొట్టు పెట్టుకుని, కళ్ళకి దట్టంగా కాటుక పెట్టి, ఒళ్ళంతా నగలు అలంకరించుకుని, కొప్పు చుట్టి పూలు చుట్టుకుని కిల్లి నములుతూ దర్పంగా వుడెన్ స్వింగ్ చైర్లో కూర్చుని ఉంటుంది ఇంద్రజాక్షి. శశిని లాక్కుని వచ్చి ఇంద్రజాక్షి కాళ్ళ దగ్గర పడేసి, నీ తమ్ముడు కూతురు వచ్చింది, మర్యాద చెయ్యి, నేను ఫ్రెష్ అయి వస్తాను అని వెళ్తాడు మురుగేష్. శశి పడిన వెంటనే అను పైకి లేపి తన్ని పట్టుకుని నుంచుని ఉంటుంది. ధనంజయ్, శ్యామల ఆవిడ నమస్కారం చేసి పక్కన నిలబడతారు. బలిసిన ఏనుగులా ఉన్న శరీరంతో చైర్లో నుండి లేచి అనుని పక్కకు తోసి శశి జుట్టు పట్టుకుని, నీ తాత ఆస్తి మొత్తం నీ పేర రాయించి చచ్చాడు కాబట్టి నువ్వింకా బ్రతికే ఉన్నావు, లేదంటే ఎప్పుడో పరలోకానికి పోయి ఉండేదానివి. రాత్రికి నీకు పెళ్లి చేసి సంవత్సరంలోపు నీ చేత బిడ్డని కనిపించి ఆస్తి మా పేర రాసుకుని నిన్ను నీ బిడ్డని మీ తాత దగ్గరికే పంపుతా అని రేకు డబ్బాలో గులకరాలు వేసి కలబెడితే వచ్చే కర్ణ కఠోరమైన గొంతుతో చెప్తుంది. శశికి తమిళ అర్థమవుతుంది. తన ఎడ్యుకేషన్ మొత్తం చిత్తూరు కాబట్టి అక్కడ ఆల్మోస్ట్ అందరికీ తమిళ అర్థమవుతుంది. కొంతమంది బాగా మాట్లాడతారు కూడా.
ఆవిడ మాట్లాడుతున్నంతసేపు సైలెంట్గా ఉన్న శశి మాట్లాడడం అవ్వగానే ఆవిడ చేయి పట్టి వెనక్కి మెలిపెట్టి, ఏంటే వాగుతున్నావు? నేను సైలెంట్గా ఇక్కడికి వచ్చింది నీ మొగుడేదో భయపెట్టాడని నేను భయపడి కాదు, నాకు కాబోయేవాడు వెళ్ళమన్నాడు కాబట్టే వచ్చా. నాకు పెళ్లి చేస్తావా? అప్పటి వరకు నువ్వు నీ మొగుడు బ్రతికుండాలి కదా, అప్పటి వరకు అని చెయ్యి విసిరికొట్టి ఒక్క తోపు తోసి అక్కడే ఉన్న పని మనిషి రూమ్ చూపించమని అడిగేసి అను చేయి పట్టుకుని తనతో వెళ్తుంది. శశి తోసిన ఫోర్స్కి కింద పడ్డ ఇంద్రజాక్షికి ఒక పక్క చేయి నొప్పి, ఇంకో పక్క నడుం విరిగినట్టు అనిపిస్తూ ఉంటే కుయ్యో మొర్రో అంటూ మూలుగుతూ ఉంటే శ్యామల, ధనుంజయ్ ఇద్దరూ కలిసి కష్టపడి లేపి ఆ గజాన్ని సోఫాలో కుదేసి ఆయాసపడుతూ నేల మీద చతికిలబడతారు. పని మనిషితో వెళ్ళిన శశి వాళ్ళ నాన్న, తాత, నానమ్మ గురించి డీటెయిల్స్ అడిగితే వాళ్ళకంటూ రూమ్ లేకుండా వాళ్ళ సామాన్లు, ఫోటోలు అన్నీ స్టోర్ రూమ్లో పడేశారని చెప్తుంది ఆవిడ. స్టోర్ రూమ్ ఏ సైడ్లో ఉందో కనుక్కొని అక్కడికి వెళ్ళి రూమ్ డోర్కి లాక్ వేస్తుంటే పక్కనే ఉన్న ఇనప రాడ్డుతో పగలగొట్టి లోపలికి వెళ్తారు శశి, అను. లోపల మొత్తం బూజు బట్టి దుమ్ము పేరుకుపోయి చిన్న చిన్న జీవరాశులకి ఆవాసంగా ఉంటుంది ఆ గది. లోపలికి వెళ్ళిన వీళ్ళు అక్కడ స్మెల్కి దుమ్ముకి కాసేపు ఆపకుండా తుమ్మి కొంచెం సెట్ అయ్యాక రూమ్ మొత్తం చూస్తూ ఫొటోస్ ఉన్న వైపే కదులుతారు. మొదట తాత నాయనమ్మను చూసి కళ్ళు వర్షిస్తుంటే ఆ ఫోటోని అలాగే గుండెలకి అత్తుకుని ఉండిపోతుంది కాసేపు. అక్కడ చాలా ఫొటోస్ ఉండేసరికి అన్నిటినీ పరిశీలనగా చూస్తూ ఉంటే ఒక ఫోటోలో వాళ్ళ తాత, నానమ్మ, విక్రమ్, ఇంద్రజాక్షి నలుగురు ఉంటారు. ఆ ఫోటోని చూసి, అను ఈయనే నాన్న అంటావా? ఇన్ని ఫొటోస్ అర్థం అవ్వట్లేదే, నాన్న ఎవరో, తల్లి తండ్రి ఎలా ఉంటారో తెలియని కూతుర్ని నేనేమో కదా అంటూ మోకాళ్ళ మీద కూర్చుని ఫోటోని చేతిలోకి పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అను శశిని హత్తుకుని ఓదార్చి, అక్క ఇక్కడ అప్పటి నుంచి ఉన్న సర్వెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగి చూద్దాం, వాళ్ళకి తెలుసుంటుంది కదా అని చెప్తుంది. దాంతో తేరుకున్న శశి, పద ఫస్ట్ ఫ్రెష్ అయి పట్టుచీర కట్టుకున్న ఆ పండు కొద్దికి పులుసు కారేలా చేద్దాం అని సైడ్ స్మైల్ ఇస్తుంది శశి. అక్క వాళ్ళని మనం కలబెడితే మనల్ని ఊరికే వదులుతారా? అసలే ఆవిడ చిన్న సైజు లంకినిలాగా ఉంది అని భయపడుతూ ఉంటుంది అను. వాళ్ళు నన్నేమి చేయలేరను, వాళ్ళకి నేను కావాలి, ఇంకా నిన్ను టచ్ చేయకుండా చూసుకోవడానికి అమ్మా నాన్న అని అనబోయి మీ అమ్మా నాన్న ఉన్నారని సన్నని నవ్వుతూ చెప్తుంది. అను శశి వైపు బాధగా చూసేసరికి నిజాన్ని యాక్సెప్ట్ చెయ్యాలను, నేనేమీ ఫీల్ అవ్వట్లేదు, ఇంకా సంతోషంగా ఉన్నాను. ఇన్ని రోజులు వాళ్ళు అమ్మా నాన్న అయ్యుండి ఎందుకు నన్ను వేరుగా చూస్తున్నారని లోపలే మదన పడేదాన్ని, ఇప్పుడు అర్థమైంది కదా. అయినా నాకు వాళ్ళ మీద కోపం లేదు, ఎందుకంటే నేను వాళ్ళ కూతుర్ని కాకపోయినా నన్ను బాగా చూసుకున్నారు. నువ్వు ఇవేమీ మనసులో పెట్టుకోకు అను, సరేనా? పద పోయి ఫస్ట్ ఫ్రెష్ అయ్యి పొట్టలో ఏమన్నా వేద్దాం, అసలే రాత్రి కూడా ఏమీ తినక ఎలుకలు డ్యాన్స్ చేస్తున్నాయి, ఇంకాసేపు ఆగితే బయటకు కూడా వచ్చేటట్టున్నాయి అని చెప్పి ఆవిడ అంతకుముందు చూపించిన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వేరే బట్టలు లేకపోవడంతో ఉన్నవే వేసుకుని కిందికి వస్తారిద్దరు.
వీళ్ళు కిందకొచ్చేసరికి మురుగేష్ కోపంతో బుసలు కొడుతూ అటు ఇటు తిరుగుతుంటే గజమేమో మూలుగుతూ దివానా మీద పడుకునేసుంటుంది. శశిని చూడడంతోనే కోపంగా వెళ్ళి కొట్టడానికి చెయ్యెత్తుతాడు మురుగేష్. ఆ చేతిని గాల్లోనే ఆపేసి, ఓహో మురిక్కాలువా, తట్టుకో తట్టుకో, ఊరికే చెయ్యెట్టుకొని నా మీదకి ఇంకోసారి వచ్చావనుకో చేతులు రెండు ఇంచి అదే కాలువలో పడేస్తా అని యాటిట్యూడ్గా చెప్పి చేతిని విసిరి కొడుతుంది. నిన్నటి వరకు పిల్లిలాగా ఉన్న శశి ఇప్పుడు పులిగా ఉండేసరికి మురుగేష్ ఆశ్చర్యం ప్లస్ కోపంతో చూస్తూ, ఏంటే నీ ధైర్యం, వాడు ఆ యశోధర్ కొడుకుని చూసేగా, వాళ్ళు నిన్ను చేరేలోపే వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, అప్పుడు కూడా ఇదే ధైర్యంతో ఉండవే చూస్తాను అని అంటాడు మురుగేష్. నీ కోతలన్నీ వాళ్ళొచ్చాక చూపించు, చూపించి మాట్లాడు, అప్పటి వరకు నీ గజానికి కాపలా కాసుకో అని వెటకారంగాని పదాను టిఫిన్ తిందాం అని డైనింగ్ రూమ్కి వెళ్తుంది శశి. శశిని చంపేయాలన్నంత కోపం వస్తున్న ఆస్తి విషయం కాబట్టి కోపాన్ని దిగమింగుకొని గజాన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు మురుగేష్. అప్పటి వరకు జరిగింది మొత్తం చూసిన ధనుంజయ్, శ్యామల ఇద్దరు ఆశ్చర్యంతో ఒకరి మొహాలొకరు చూసుకుని శశి అను వైపుకి కదులుతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.